ప్రవీణ్ కుమార్ గారు, National Federation of the Blind, దాదాపుగా ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి అంధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక వేదిక ఏంటంటే National Federation of the Blind ఒక వేదిక, ఎన్జిఓ. ఆ ఎన్జిఓ ద్వారా ఎంతోమంది సమాజంలో ఉన్నటువంటి అంధుల కుటుంబాలకి సహాయం చేస్తూ ఉంటారు వాళ్ళు. దాంట్లో భాగంగా ప్రవీణ్ కుమార్ గారు ఇక్కడ మొత్తం తెలంగాణ రాష్ట్రానికి సెక్రటరీగా ఉంటూ ఆయన ముందుకు వెళ్తూ ఉన్నారు. ఆయనకి ఎప్పుడు అవసరం ఉన్నా కానీ ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. కోవిడ్ సమయంలో కూడా ఇందాక వారు చెప్పినట్టుగానే ఎంతోమందికి సాయం అందించడానికి మన వంతుగా ప్రయత్నం జరిగింది. దానికి బీడీఎల్ విన్నర్స్ ఫౌండేషన్ ముందుండి కూడా కొన్ని వందలాది జీవితాల్లో వెలుగులు నింపడానికి B D L employees, B D L Winners Foundation సేవలు అందించడానికి మేము ప్రయత్నం అయితే చేశాం. Thank you, మీ యొక్క సహకారానికి ధన్యవాదాలు sir. Thank you Praveen sir. పాటలు పాడున్నారు కదా, వాళ్ళు ఏంటంటే ఈ ప్రతిరోజు మీరు గమనించి ఉంటారు, సిటీలో ఎక్కడికి వెళ్ళినా కానీ కూడళ్ళలో అంటే మార్గ మధ్యంలో కూడళ్ళలో ఏం చేస్తారంటే ఒక చిన్న ఇన్స్ట్రుమెంట్ పెట్టుకొని పాటలు పాడుకుంటూ ఉంటారు. ఒక డబ్బా పెట్టేసి అది గూగుల్ పే, ఫోన్పే ఇవన్నీ వచ్చినాయి కదా, దాంట్లో ఎవరో ఆ పాటలు పాడుతుంటే ఇష్టమైన వాళ్ళు దాంట్లో కొంత డబ్బు వేస్తుండేవారు. ఆ వచ్చిన డబ్బుతోటి దాదాపుగా పదిహేను పదహారు కుటుంబాలు ఆ వచ్చిన డబ్బుని అందరూ సమానంగా పంచుకొని ఆ కుటుంబాలు జీవనం కొనసాగిస్తూ ఉన్నాయన్నమాట. అలాంటి వాళ్ళ వేదిక ఇది. మనం కూడా దాదాపుగా ఒక ఇరవై రెండు ఇరవై రెండు వేల రూపాయలు వాళ్ళకి సహాయం అందిస్తున్నాం విన్నర్స్ ఫౌండేషన్ నుంచి. ప్రధానంగా వాళ్ళకి సహాయం అందించాలని ఆ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది.